చేనేత కార్మికులకు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా చేనేత కార్మికులకు రెండు విడతలుగా నిధులు. చేనేత కార్మికులకు సబ్సిడీపై నిధులైతే ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. ఖమ్మం ఎంపీకి సంబంధించి అడిగిన ప్రశ్నకైతే సమాధానం ఇచ్చారన్నమాట. జాతీయ చేనేత అభివృద్ధి కార్యక్రమం ద్వారా చేనేత కార్మికులకు సబ్సిడీలను సకాలంలో పంపిణీ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలపై ఖమ్మం పార్లమెంటు సభ్యులు రఘురాం రెడ్డి లోక్సభలో ప్రశ్నించారు. పార్లమెంటు వర్షాకాల సమావేశంలో భాగంగా ఈ సమావేశంలో అయితే అంశాన్ని అయితే లేవనెత్తారు. జిల్లాల వారీగా పెండింగు, ప్రయోజనం పొందిన కార్మికుల వివరాలు తెలపాల్సిందిగా కోరారు. దీనికి కేంద్ర జౌళి శాఖ మంత్రి గిరిరాజ్ సింగ్ లిఖితపూర్వక సమాధానం ఇచ్చారు. జాతీయ చేనేత అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా చేనేత కార్మికులు అర్హత కలిగిన ఏజెన్సీలకు రెండు విడతలుగా నిధులు విడుదల చేస్తామని కేంద్ర మంత్రి తెలిపారు. ఇందుకోసం రాష్ట్రాల నుంచి ప్రతిపాదన సకాలంలో అందాల్సి ఉంటుందని చెప్పారు. ముఖ్యంగా దేశవ్యాప్తంగా 35.22 లక్షల మంది హ్యాండ్లూమ్ కార్మికులు అయితే ఉన్నారని, గతంలో నమోదు చేసుకున్న కార్మికులకు సంబంధించిన మనకి ఈ పెహచాన్ కార్డులను మంజూరు చేసినట్లు చెప్పారు.
సరే, పట్టుకొస్తా స్నానం చేస్తాను. చేసుకో.
ఈ ఏడాది జనవరి 28 నుంచి ప్రారంభించిన ఆన్లైన్ పోర్టల్ ద్వారా 15,000 మంది ఈ పెహచాన్ కార్డులను ఆమోదం పొందినట్లు చెప్పారు.
నువ్వే పెరుగు డాడీ, పెరుగు. పొడేసి
ముఖ్యంగా చూసుకున్నట్లయితే వీరికి సంబంధించి ముద్రా రుణము, బీమా, వెల్ఫేర్ మొదలైన వాటి ద్వారా మొత్తం 6.27 లక్షల మంది చేనేత కార్మికులు ప్రయోజనం పొందినట్లు చెప్పారు.
నూనె తినిపించినా? వేడి నూనె పొడేసి తినిపించాను కొంచెం. నూనె వేసా?
ఈ ఏడాది కూడా లోన్లు అయితే ఇస్తామని, వీరికి రావాల్సిన బకాయిలు ఏవైతే ఉన్నాయో రెండు విడతలుగా విడుదలైతే చేస్తామని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఈ తెలంగాణ వ్యాప్తంగా మనకి ఈ ఉన్న వాటికి సంబంధించి తెలంగాణ ఎంపీ గారు అయితే అడగడం అయితే జరిగింది. దానికి కేంద్ర ప్రభుత్వం రెండు విడతలో డబ్బులు అయితే వేస్తామని చెప్పిందనమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.